హలో ఫ్రెండ్స్, నా పేరు సరస్వతి అండి. ఈరోజు ఈ అడెనియంలో వచ్చే పెస్ట్ల గురించి చెప్తానండి. కొంచెం నాకు తెలిసింది, నేను అబ్జర్వ్ చేసింది. ఇందులో 3 రకాల పెస్టులు చూపిస్తున్నానండి మీకు. ఇది ఒక రకం, చూసారా ఎలా ఉందో. ఇది చాలా పెద్దగా అవుతుందండి. ఇదివరకు కూడా చూశాను నేను. చాలా పెద్ద అంటే చాలా పెద్దది. గ్రీన్ కలర్లోనూ ఉంటాయండి, ఇలా రెడ్ షేడ్లోనూ ఉంటాయి అన్నమాట ఇవి. ఇదివరకు గ్రీన్ కలర్ చాలా పెద్ద పెద్దవి తీసి పడేశాను. తర్వాత అనిపించింది మీకు కూడా ఒక చిన్న వీడియో చేసి పెడితే బాగుంటుంది అని, అందుకని చేస్తున్నాను అనమాట. ఇవి చూడండి, ఇది ఒక రకం అనమాట. పెద్ద పెద్ద కళ్ళు ఉన్నట్టు ఉంటాయి. చేతితో పట్టుకోవడానికి మాత్రం ట్రై చేయకండి, అస్సలు మంచిది కాదు. దానికి ఒక స్టింగ్ లాంటిది ఉంటుంది, దాంతో కుడుతుంది, అది ఎలర్జీ వస్తుందన్నమాట. అందుకని వీలైనంత మటుకు బాగా చిన్నవి, అది వేరే పెస్ట్లు అనుకోండి, అవి ఓకే. ఈ లార్వా టైపు ముట్టుకుంటే ఒకలాంటి రసం లాంటిది వస్తుంది కదండి, అది మన స్కిన్కి ఎలర్జీ కలిగిస్తుంది అనమాట. అందుకోసం అవి చేతులతో ముట్టుకోకూడదు. ఇదిగో పుల్లతో తీసి ఆకులో వేసాను చూడండి. ఇది ఒక రకమైన లార్వాలు ఇవి. ఇవి కాకుండా తామర పువ్వులకి, వాటర్ లిల్లీస్కి కూడా వచ్చే ఇంకొక రకం ఉన్నాయండి. అవి కూడా చూపిస్తాను. అవి చాలా హెయిరీగా ఉంటాయి. ఆ హెయిర్స్ కూడా మనకి తగలకూడదండి. అందుకని వీలైనంత మటుకు చేత్తో మాత్రం ముట్టుకోవద్దు ఈ లార్వాలు ఏవి తీసినా కూడా. నాకు కొంచెం అలవాటు మీద కొంచెం జాగ్రత్తగా తీసేస్తూ ఉంటాను, చేతికి తగలకుండా. ఈ రకంవి నేను ఎందులో వేసానో మీరు వీడియోలోనే చూడండి. నేనైతే చంపనండి, నాకు చంపడానికి ఇష్టం ఉండదు. ఇది చిన్న గొట్టం ఉంది చూడండి, ఈ గొట్టంలోనే వేసేస్తానన్నమాట. ఇటువంటివన్నీ తీసి డస్ట్బిన్లో వేసినా మళ్ళీ ఇంకా వచ్చేస్తూ ఉంటాయి కదా బయటికి, అందుకని ఇలాంటి పని చేస్తానన్నమాట. ఇందులోనే ఇంకా చిన్న సైజు లార్వాలు కూడా ఉన్నాయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క క్లిప్పింగ్ తీసి యాడ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, చాలా చిన్నగా ఉంది చూసారా. ఇది కొంచెం పెద్దదైంది కూడా చూపిస్తాను మీకు. ఆ పెద్దగా అయింది ఇందాక నేను తీసిన లార్వాలు లాంటివి కావండి అవి. అవి తామర పూలకి వాటర్ లిల్లీస్కి వచ్చే టైప్ లార్వాలు అన్నమాట. చాలా హెయిరీగా ఉంటాయి. అవి కూడా చూపిస్తాను మీకు. ఇది ఇందాక లార్వాయేనండి, అట్లాంటిదే ఇది కూడాని. స్కేల్స్ కూడా ఉన్నాయండి, గులాబీలకి వస్తాయి ఎక్కువగా అటువంటివి. అవి కూడా చూశాను నేను Adeniumsలో. ఇది స్ప్రింగ్ సీజన్ కదా, చాలా ఎక్కువ వస్తాయండి పెస్ట్లు. కొంచెం జాగ్రత్తగా తీసుకుంటూ ఉండాలి మనం. మన చెయ్యే మన ఆయుధం అని చెప్తారు కదండి ఈ పెస్ట్ని కంట్రోల్ చేయటానికి. అందుకని మనం ఎక్కువగా చేతినే వాడతాము. కానీ వీటిని తీసేటప్పుడు మాత్రం చేతికి తగలకుండా మాత్రం తప్పనిసరిగా చూసుకోండి. ఇదిగోండి, ఇది ఇంకోటి చెప్పాను కదా, గులాబీల్లో వచ్చే స్కేల్స్ కూడా కనబడ్డాయి నాకని.
అవన్నమాట. ఇప్పుడు ఆకుల్లోంచి తీసి చూపిస్తున్నాను మీకు. అది కూడా పడేసానులేండి తర్వాత. ఇదిగోండి, జాగ్రత్తగా తీస్తున్నాను ఇంకొక పురుగు. చాలా పురుగులు వచ్చేసాయండి, ఒకటి రెండు కాదు. అది స్ప్రింగ్ సీజన్ వల్లే అలా వచ్చాయని నాకు అనిపించిందండి. అందుకే మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. మీకు కూడా ఇలాంటివి ఏమన్నా వస్తే జాగ్రత్త పడతారని. చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట ఇటువంటివి. అసలు ఇదివరకు వచ్చేవి కాదండి. ఇదిగోండి, హెయిర్ ఎక్కువ ఉంది చూసారా. ఇవి అస్సలు చేతికి తగలనీయకండి, ఆ హెయిర్ కూడా మంచిది కాదు,
ఎలర్జీ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని అలాగే అడెనియం శాప్ వస్తుందండి, అది కూడా తగలకూడదు ఎక్కువగా మన చేతులకి. అది కొంచెం జాగ్రత్తగా చేయాలి ఏ పని చేసినా. Thank you very much for watching. Please subscribe and happy gardening.